ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఆషాఢమాస బోనాలు వైభవంగా జరిగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారి ఆలయాలకు పోటెత్తారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని అఖిల గాండ్ల తేలికుల సంఘం నిర్వహించిన బోనాల వేడుకల్లో ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు సంస్కృతి, సాంప్రదాయాలు, పండుగలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయని, తరతరాలుగా వస్తున్న ఆచారాలు, సాంప్రదాయాలను కాపాడుకుంటూ భవిష్యత్తు తరాలకు అందించాలన్నారు. తెలంగాణ బోనాలు అంటేనే ఒక ప్రత్యేకత ఉందని, ఇక్కడి సాంప్రదాయ వేడుకలు తెలంగాణ సంస్కృతికి ప్రతీకలుగా నిలుస్తున్నాయన్నారు.
ప్రతి సంవత్సరం గొప్పగా ఈ యొక్క పండుగను నిర్వహించడం, దానికి మనస్ఫూర్తిగా గాండ్ల కుల సంఘ సభ్యులందరినీ కూడా పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తాను. గ్రామ దేవత పోచమ్మ తల్లికి బోనమెత్తి ఎంత గొప్ప కార్యక్రమమైనా ఆ యొక్క పోచమ్మ తల్లి కరుణ కటాక్షంలో దీవెనలు మన మీద ఉండాలని బోనాల రూపంలో ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి, ప్రత్యేకంగా హిందూ సమాజంలో ఉన్నటువంటి.